అయితే రీసెంట్గా నిన్నటికి నిన్న ఒక నారాయణ కాలేజీలో ఒక స్టూడెంట్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడు ఆత్మహత్యలు ఎక్కువ అయిపోతున్నాయి తెలంగాణలో. అంటే మూమెంట్ ఉన్నప్పుడు ఆత్మహత్యలే, మూమెంట్ లేనప్పుడు ఆత్మహత్యలే. దీని గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు? విద్యార్థులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆత్మహత్యలు అనేది పరిష్కారం కాదు. Do or die కాదు, do before you die. Okay, you have to do it but don't die. ఆత్మహత్యలు నిజంగా కూడా చాలా హాంటింగ్ అబ్బా, చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పటి నుంచి కాదు ఇది, ఎప్పుడైతే ఈ అణచివేత ఎప్పుడైతే వచ్చిందో, ఈ కార్పొరేట్ ఎడ్యుకేషన్ సైడ్ పోయిన తర్వాత ఈ అణచివేతను తట్టుకుంటందుకు వాళ్ళకు అది చదువు కావచ్చు, ఉద్యోగాలకు సంబంధించినటువంటి కావచ్చు, ఏదున్నా కానీ వాడు ఇమీడియట్గా చచ్చిపోయే స్థాయిలకు తీసుకుపోతున్నారు. ఇప్పుడు పేరెంట్స్ కూడా కొంత ఇంటర్మీడియట్ స్థాయి ఉన్నప్పుడు ఒక క్రేజ్ బిల్డప్ అయ్యి నారాయణ శ్రీ చైతన్య కాలేజీలో జాయిన్ చేస్తారు. సంపుకుంటా క్యారెక్టర్ కూడా పోతుంది, వానికి మానవ సంబంధాలు మానవ విలువలకు చాలా దూరం అయిపోతున్నది. అనెథికల్ ఎడ్యుకేషన్ నడుస్తున్నది. డాక్టర్లు ఇంజనీర్లు అనే సైడే పోతున్నారు. డాక్టర్లు ఇంజనీర్ కూడా కుటుంబాలతో వండుకుంటూ కూడా అంటే ఒక మిషన్స్ లెక్కగా చేసి డిఫరెంట్ డిజీజ్ వచ్చి డైజెస్టివ్ సిస్టమ్ కావచ్చు ఇవన్నీ వచ్చి సర్వనాశనం చేసి పడేస్తున్నారు. ఆ టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ అబాలిష్ కావాలి. తెలంగాణ వచ్చిన తర్వాత కార్పొరేట్ ఎడ్యుకేషన్ బొంద పెడతామని చెప్పని అనుకున్న వాళ్ళము, పట్నం అంతా కార్పొరేట్ కాలేజీలు వెలిసినాయి అని చెప్పాను. అది వాళ్ళు ఫీజుల భారాలు పెంచిర్రు, అన్ని భారాలు పెంచుకుంటా బతుకులు నాశనం చేసి పడేసారు. అవి బంద్ అయితే ఏమనుకుంటే అవి ఇంకా స్ప్రెడ్ అవుతున్నాయి, ఊరల్ల కాడికి కిందాక పోతున్నాయి. ప్రభుత్వాలు అసమర్థ పాలన, అదే అన్నా కదా, వానికి ఇంట్రెస్ట్ ఏముండదు. వాళ్ళు ఈ ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీలకి వెళ్ళి పైసలు వసూలు చేసుకుంటా ఆ పైసలు గల్లపెట్టెలో పెట్టుకుంటూ మరి భార్యలకు పిల్లలకు అందరికీ వడ్డాలాలు, చౌకమ్మలు, మెడల పెద్ద పెద్ద డైమండ్ నెక్లెస్లు ఇవన్నీ కొనుక్కుంటారు కావచ్చు వాళ్ళంతా. కానీ అవి ఇక్కడ ఉరితాళ్ళు ఒక దగ్గర అవుతుంటే మీ మెడలనేమో డైమండ్ చైన్ల లెక్కనేమో ఈ పాలిటీషియన్స్ కుటుంబాలు, వాళ్ళ అలంకరణలు, వాళ్ళు వచ్చే బంగ్లాలు కావచ్చు కకృతి పడి చేస్తున్నారు. కానీ ఆత్మహత్యలు చాలా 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 ఘోరం. ఇది ఆపాల్సిన అవసరం ఉన్నది. చాలా అంటే ఎంత హీనంగా ఉన్నది బయట అంటే ఇక గాంజాయి ఎంత అనేది ఇక చాలా దూరం పోతుంది అదంతా మాట్లాడితే.
అయితే ముఖ్యంగా మీరు ఈ మధ్య ఎక్కువ విద్యా సంస్థల మీద బాగా తిరుగుతున్నారు, పనిచేస్తున్నారు. అంటే మీ అవగాహన ఏంది? ప్రభుత్వ స్కూల్స్ ఎట్లున్నాయి? గవర్నమెంట్ స్కూల్స్ ఎట్లున్నాయి? ఎట్లా ఉండాలని మీరు కోరుకుంటున్నారు?
ప్రభుత్వ స్కూల్స్ అంటే అవమానంగా చెప్తున్నా, ఇన్సల్టింగ్గా చెప్తున్నా, చెత్తకుండి కన్నా ఘోరంగా ఉన్నాయి భయ్. చెత్తేసి అడ్డాలు లెక్కున్నాయి, అన్ని మురికి కుంపలే కదా. నేను మొన్న కూడా ఒక బడి పోయినా, అమ్రాబాద్ అవతల పోతే ఒక హాస్టల్ మొత్తం పక్కకంతా దోమలు, మురికి నీళ్లు, వాళ్ళు వేసిన డ్రైనేజ్ వాటర్ కూడా అక్కడ. అయ్యి ఇక్కడ ఎందుకు యూనివర్సిటీలలో ఉన్నాయి, కాకతీయ యూనివర్సిటీలో మేము పోయి చూసినా కానీ జనం మొత్తం చూసారు కదా. ఒకటి కాదు, పందుల దొడ్లు, మేకలు అన్నే మేపుతారు, పందులు సంసారాలు అన్నే చేస్తున్నాయి, పాములు, కుక్కలు, దర్వాజాలు ఉండయి చాలా వాటికి, కిటికీలు ఉండయి, కొన్ని బళ్ళ కరెంట్ లేదు, టాయిలెట్లు అయితే అది పెద్ద అది ఉన్నదంటే wonder, Guinness book of world రికార్డ్స్లో enter చేయాలి. టాయిలెట్లు ఉండే అవి రెగ్యులర్గా క్లీన్ చేస్తారంటే గిన్నీస్ బుక్లకు ఎక్కుతుంది. తెలంగాణలో పలానా ఊరిలో పలాని బాయి పలాని బడిలా టాయిలెట్ రెగ్యులర్గా పొద్దుగాల మధ్యాహ్నం ఇట్లా మన హోటళ్ళలో పోతే ఇట్లా టిక్ మార్క్లు వేస్తారు చూసినావా, ఇట్లా బోర్డు ఉంటుంది, ఎంతసేపటి కింద టాయిలెట్ క్లీన్ అయిందని ఇట్లా షీట్ పెట్టేస్తారు కదా, అట్లా మొత్తం గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లకు ఎక్కియొచ్చు. నాకు ఒక 4 బడులు చూపిస్తుంది చాలు. హైదరాబాద్లో చూపించినా పర్వాలేదు. అంటే స్టాఫ్ను తీసేసిండ్రు, గత ప్రభుత్వం తీసేసింది, వీళ్ళు వచ్చి కొత్తగా ఎవరిని పెట్టలే, మెయింటెనెన్స్ లేదు. వీళ్ళు వచ్చినాక కొంచెం టూత్ పాలిష్ వర్క్ చేసేందుకు అక్కడిక్కడ పెట్టిండ్రు, బడులు బంద్ అయినాయి. ఆయన 5,000 బంద్ చేస్తే నేను వచ్చినాక 2,000 బడులు క్లోజ్ అయినాయని ఇప్పుడు కొత్తగా వచ్చింది. 50% దాదాపు 30 + 19 59 49% బడులలో బిలో 2 మెంబర్స్ టీచర్స్ ఉన్నారు అబ్బా తెలంగాణలో. అవుట్ ఆఫ్ 26,000 ప్లస్ బడులు ఉన్న కాడ హాఫ్ ఆఫ్ the స్కూల్స్లో ఓన్లీ ఇద్దరు టీచర్లు ఉన్నారు. మళ్ళీ వీళ్ళు అంటారు మేము 11,000 ఇలా పెద్ద అడ్వర్టైజ్మెంట్ చేసిన 11,000 మేము టీచర్లను చేసినామని చెప్పని. యాడే చేసి నువ్వు చేసినావు కరెక్ట్ అయ్యి, నీ డిస్ట్రిబ్యూషన్ ఏది? నువ్వు ఎక్కడ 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 టీచర్లు ఉన్నారా లే ఉన్న కాడ కొన్ని జాగాల్లో ఎక్కువ పెట్టి పెట్టినావు. రేషియో మనకి ఎక్కువ ఉన్నది, స్టూడెంట్ టీచర్ రేషియో ఎక్కువనే ఉన్నది, 17-18% ఉన్నది అని చెప్పని, 30% కాడ ఇది ఉన్నది అని చెప్పని. ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది? చాలా అవమానం తెలుసా. అంటే వందల మంది విద్యార్థుల కాడ మాకు చదువు చెప్పేటోడు లేడు అని రోడ్ల మీదకి వచ్చి కొట్లాడుతున్నారు. టీచర్లు కొన్ని ప్రపోర్షనేట్ టీచర్స్ అయితే ఉండాలి కదా, ప్రపోర్షనేట్ టీచర్స్ లేరు.
అవును.
నీకు ఏ స్కూల్లో కూడా ఆట వస్తువులు లేవు. ఇప్పుడు స్కిల్ యూనివర్సిటీస్ ఏంది, స్పోర్ట్స్ యూనివర్సిటీ అని కూడా ఓ పెద్ద దాంట్లో పెట్టిండి లేదా యూత్ గీత్ అనే డిక్లరేషన్లో.
అవును.
అరే నువ్వు స్పోర్ట్స్ యూనివర్సిటీ అని ఇక్కడ పెట్టి 100 కోట్ల 200 కోట్లు ఇచ్చుడు కాదు నాయన, నీ బడిలలోకి వెళ్ళి తీసుకురా ఫస్ట్ కింది కాడికి వెళ్ళి. అక్కడ ముసలోడైనాక కొట్లాడతాడు, యూనివర్సిటీ కాడికి వెళ్ళి వచ్చినాడు అప్పటికే 20, 22, 23 ఏళ్ళైనాక అప్పుడు వచ్చి నీ వాలీబాల్, ఫుట్బాల్, బాస్కెట్బాల్ ఆడతాడా ఎవడన్నా? ఏం ప్లాన్లు ఏం చేస్తారు బడిల కాడికెళ్ళి కదా నువ్వు స్కిల్ ఎక్కడ? వాడు చైనా వాడు పుట్టంగానే ఆడు స్విమ్మింగ్ పూల్లో పెట్టి పిల్లలను ఇట్లా బొర్రిస్తా ఉంటాడు, స్విమ్మింగ్ నేను నేర్పిస్తాను.
అవును.
అది వాళ్ళ స్కిల్. జిమ్నాస్టిక్స్ ఆ చిన్నప్పటి నుంచే చెప్పిస్తారు. అందుకనే వాళ్ళు వరల్డ్ రికార్డులు కొడుతుంటారు, ఒలింపిక్స్ రికార్డ్స్ కొడుతుంటారు, డిఫరెంట్గా ఏషియన్ రికార్డ్స్లలో పూర్తి చూస్తే వందల మెడల్ ఉంటాయి వాళ్ళకు. నువ్వు తీసుకొచ్చే స్కిల్ యూనివర్సిటీ పెట్టినా చెప్పుకుంటుంది ఎందుకు చెప్పుకుంటుంది, ఫాల్తు మాటలు ఎందుకు చెప్పాలి అవన్నీ, బేకారు మాటలు. స్కిల్ యూనివర్సిటీ పెట్టినా, స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టినా, గ్రౌండ్లో ఏమున్నాయి చెప్పు, ఏ బడిలా ఎవరు ఏ టాలెంట్ ఉన్నది, వాళ్ళకి ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి చెప్పు. స్పోర్ట్స్ రూమ్స్ లేవు, లైబ్రరీస్ లేవు, మొత్తం టెక్నో స్కూల్స్, ప్రపంచం మొత్తం టెక్నో స్కూల్స్ నడుస్తుంటే నీకు బ్లాక్ బోర్డులు లేవు. పోరలు వస్తే పంతులు రాడు, పంతులు వస్తే పోరలు రాడు, పోరలు పంతులు ఇద్దరు వస్తే రాయటందుకు మా సార్ గారికి చాక్ పీస్ లేదు, చాక్ పీసులు లేవని కూడా నువ్వు వార్తలలో వస్తున్నాయి. ఇది విద్యా విధానం. మిడ్ డే మీల్స్ పెడితే ఫుడ్ పాయిజన్. గింత అసమర్థంగా నడితే ఎట్లా బయట నాకు అర్థం కాదు బడులు. అసలు ప్రియారిటీ దానికే కదా. లాస్ట్ టైం ఇచ్చినోడు 6.7% ఇస్తే నువ్వు 7.2 7.3% నువ్వు ఇచ్చిన, అంతకన్నా ఎక్కువ నువ్వు ఇచ్చింది ఏంటి, దేనికి ఇచ్చినావు?
ఇప్పుడు సరే అధ్యాపకులు అంటే రిక్రూట్మెంట్ కావాలంటే వాళ్ళకు బీఎడ్ చేసినావా, నువ్వు కెమిస్ట్రీ మంచిగా చెప్తావా, నీకు అన్ని ల్యాబ్లలో పోతే నువ్వు మంచి టెస్టులు చేస్తావా, ఇవన్నీ ఓకే.
హ్మ్. హ్మ్.
పీరియాడిక్ టేబుల్ వస్తుందా నీకు, ఫిజిక్స్లో పెండులం ఎట్లా, ఎంతసేపు ఎట్లేదు, ఇవన్నీ అవి అవసరం పడతాయి కావచ్చు.
హ్మ్.
పాకాలు గీకాలు సాఫ్ చేసేందుకు దానికి కూడా క్వాలిఫికేషన్ కావాలా, దానికి కూడా కావాలా?
హ్మ్.
బళ్ళలో ఒక్కరు వాచ్మెన్ పెట్టేందుకు కూడా నీకు అయితే లేదా? వాచ్మెన్ అన్న పెట్టాలి కదా. గ్రామీణ ప్రాంతాలలో బడులు అసాంఘిక కార్యక్రమాలు చేసేటువంటి అడ్డాలుగా తయారై కూర్చున్నాయి. గంజాయి అడ్డాలు, మందు అడ్డాలు.
హ్మ్.
ఏ బల్లెలో కూడా నాకు తెలంగాణలో బీర్ సీసాలు, పగిలిన బీర్ సీసాలు, విస్కీ సీసాలు లేని బడులు నాకు 4 చూపించారు దేనికంటే అనుకుంటా.
హ్మ్.
ఈ ముఖ్యమంత్రి పోవాల్సిన ఆడికి ఈడ కూర్చొని నేను ఇది సుందరీకరణ చేస్తా, అది చేస్తా, చేసుకో, వీటిని చేయి, ఫస్ట్ వీటిని చేయి, నిర్వాసితులు కాకుండా వాళ్ళకి ఇబ్బంది కాకుండా అవి కూడా చేయి, మేము వద్దని ఏం చెప్తలేము. కానా గతినే అంటే ఎల్లికి బులావ్ అన్నట్టు అన్ని అమ్మని అసలుకైతే లేదురా నాయన అంటే 1,50,000 కోట్లు తీసుకొచ్చంటే దానికి పెడతారట.
హ్మ్.
నీ ప్రియారిటీస్ ఏంటి అనేది ఇంపార్టెంట్. స్కూల్స్ చాలా అధ్వానంగా ఉన్నాయి. తెలంగాణ భవిష్యత్తు, భారతదేశ భవిష్యత్తు ప్రమాదంలో ఉన్నది. ఎడ్యుకేషన్ ఎమర్జెన్సీ ఉంది తెలంగాణలో. అవుట్ ఆఫ్ 100 స్టూడెంట్స్ బయటికి వస్తే బేసిక్ నాలెడ్జ్, బేసిక్ ఏంది వాళ్ళకు చదువుతున్నటువంటి క్లాసెస్, ఫస్ట్ క్లాస్ వన్కి ఫస్ట్ క్లాస్ ఈ సబ్జెక్ట్, సెకండ్ క్లాస్ సెకండ్ క్లాస్ ఇట్లా ఉన్నది. కానీ ఒక ఆరుగురట 94 మెంబర్స్కు మిగతా వస్తలేవు.
హ్మ్. హ్మ్.
అంటే 94% తెలంగాణలో చదువుతున్నటువంటి విద్యార్థులు అసమర్థులు లెక్క అవుతున్నారు. ఇలా దాదాపు 1,40,000 మంది ఒక్కటే అకాడమిక్ ఇయర్లో గవర్నమెంట్ స్కూల్స్ వదిలేసిండ్రు. ఎందుకు? నువ్వు ఫెసిలిటీస్ ఇవ్వాలి కదా. ఓ పెద్ద ఉపన్యాసాలు కొట్టిండు మొన్న ఎల్బీ స్టేడియంలో ఈ ముఖ్యమంత్రి గారు.
హ్మ్.
అసలు మీరు ఇంత స్కిల్ ఉన్నోళ్ళు, మీ లెక్క గవర్నమెంట్ టీచర్లంత క్వాలిఫికేషన్ ప్రైవేట్ వాళ్ళకు ఉన్నాయా, అయినా ఎందుకు పోతున్నారు?
హ్మ్.
నువ్వే సంపుతున్నావు భయ్, మీరే మీ ప్రభుత్వాలే సంపుతున్నాయి. మీ ఫెసిలిటీస్ ఇయ్యక, ప్రాపర్ టీచర్లు లేక సంపి వేరే దగ్గర పంపుతారు, రోగాల పాలు చేస్తున్నారు.
హ్మ్.
ఇంటర్మీడియట్ పిల్లలు, డిగ్రీ పిల్లలకు, ఆడవాళ్ళకు బాత్రూమ్ లేవబ్బా. నేను వందల స్కూల్స్, వందల కాలేజీలు తీసుకుపోయి చూపిస్తా. ఏం పోతున్నాయి మీ మిషన్ లేడబోయినాయి, నీ కమిషన్ లేడబోయినాయి అన్ని ఇవి అవి అని చెప్పి అటు ఇటు తిరిగి ఉట్టిగా టైంపాస్ చేసుడే తప్ప. ఇప్పుడు స్కిల్ స్కెచ్, స్కిల్ స్కూల్స్ అనేది పెట్టారు కదా కొత్తవి, అవి అట నియోజకవర్గానికి కూడా, మండలానికి కూడా పెడతా ఉన్నారు.
హ్మ్.
మండలానికి కూడా ఎడదరిపోతాయి నీకు. మండలానికి కూడా అని మేనిఫెస్టోలో పెట్టారు. ఇప్పుడు నియోజకవర్గానికి కూడా 22 స్కూల్స్ ఏమో పునాదులు వేసిరట. అది అయ్యే వరకు 2 సంవత్సరాలు అవుతుందట. అది అయిన తర్వాత అయిందో కూడా చూసిందో కూడా చెప్పిందో కూడా ఇక అవి ఎంతమందికి ఇస్తావు?
హ్మ్.
మొదలేం చెప్పారు, ఒక్క ప్రతి గవర్నమెంట్ స్కూల్స్ తెరుస్తా అని చెప్పారు. ఇప్పుడు ఉన్న బడులు కూడా బంద్ అవుతున్నాయి. ఇగో ఇది తెలంగాణలో విద్యా వ్యవస్థ పరిస్థితి.
అయితే బయట ఎవరికి లేనిది పృథ్వీరాజ్‌కి మాత్రమే ఎందుకు ఇంత స్పెషల్ ఇంట్రెస్ట్ విద్యా వ్యవస్థ మీద? అన్ని పని కట్టుకొని అన్ని స్కూల్‌లు ఎందుకు తిరుగుతున్నారు మీరు?
ఇది ఇవాళ వచ్చింది కాదబ్బా, నేను జనం కూడా చెప్పదలుచుకున్నా. ఇది నాకు కేసీఆర్ పగోడు కాదు, రేవంత్ పగోడు కాదు, కేసీఆర్ కుటుంబం పగోలు కాదు, నాకు వీళ్ళు పగోలు కాదు.
హ్మ్. హ్మ్.
నేను తెలంగాణ ఉద్యమంలో తిరిగిన ప్రతిదీ నువ్వు ఈ క్వశ్చన్ వచ్చినప్పుడు అలా నేను చెప్తా, జనానికి కూడా ఎక్కాలి ఇదని.
హ్మ్.
నేను 96లో మొట్టమొదటి నేను అంటే క్యాంపస్ చదువుతున్న క్రమంలో 96లో నేను కొన్ని నిరుద్యోగులకు సంబంధించినటువంటిది, తర్వాత విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక ప్రధానమైన అంశంతో నేను తెలంగాణ మూవ్మెంట్లకు ఇన్వాల్వ్ అయినా.
హ్మ్.
తెలంగాణముల బడులే లేవు, ఉన్న బడులకు భవంతు లేదు, వానకాలము ఎండకాలము వారం రోజులు సెలవు దినాలే, చెట్ల కింద మా పోరగాళ్ళు రా నీడ తిరిగినట్టు తిరుగుతుంటారు, పోరలు వస్తే పంతులు రాడు, పంతులు వస్తే పోరలు రారు, పోరలు పంతులు ఇద్దరు వస్తే రాయనీకే మా సారు గారికి చాకి పీసు లేదో, మాయన్నల్లారా దగా పడ్డనా తెలంగాణము గుండె సప్పుడినుడో మాయన్నల్లారా. ఆ గుండె సప్పుడులు మా సొంటల గుండెలకు తగిలినాయి. ఇయ్యాల వరకు కూడా మేము అది గుండెలో పెట్టుకుని తిరుగుతున్నాం. తెలంగాణ ఆఫీసరోనికి తెలుగు రాదు, తెలివి లేదు అని చెప్పి ఐఏఎస్లు ఐపీఎస్లు అందరి మిఠాయి చందమామలే, మేనేజర్లు డాక్టర్లు, ఆఖరికి ఆ ప్రిన్సిపాళ్ళు వైస్ ఛాన్సలర్ అందరూ అన్ని ఆంధ్రులే కొట్టుకపోయారు. మిగిలిందొక్కటి సీపురు కొలువు, ఆ సీపురు కొలువుకు తోటి ఆంధ్రుడు పోటీకొచ్చినాడో పోటీకొచ్చినాడో అని. ఈ రెండు అంశాలు ఇవి అమలు అయితే లేవు. గత ప్రభుత్వంలో కూడా కాలేదు వాటికే పోయినాం, ఇప్పుడు కూడా అయితే లేవు వాటికే తిరుగుతున్నాం. అబ్బా, ఇది జనానికి అర్థం కాకపోవచ్చు. ఇలా సగటున ప్రతి కుటుంబానికి మీరు అడగండి, ఏ కుటుంబం అయినా కానీ 10 నుంచి 15 వేల రూపాయలు స్కూల్ పిల్లలకు ఫీజులు కావచ్చు, బట్టలు కావచ్చు, ప్రైవేట్ స్కూళ్ళల్లో జాయిన్ చేస్తున్నందుకు వాళ్ళ కుటుంబాల మీద భారం పడుతుందా లేదా? ప్రతి కుటుంబంలో ఆరోగ్యం గురించి ఓ 10-15 వేల రూపాయలు, 5-6 వేల రూపాయలు అయితే ప్రతి ఒక్క వ్యక్తికి ఇలా మందు గోళీలు వేసినందుకు పోతున్నాయి. ఈ రెండు ప్రాపర్గా గవర్నమెంట్ కనుక ఇవ్వగలిగితే ఏది ఇవ్వాల్సిన అవసరం లేదు ఇంకా జనానికి. ఇవి ఇస్తలేరు కదా, అది మా బాధ. వాళ్ళతో మా గెట్టు పంచాయతీ గొడవ పంచాయతీ ఏం లేదు కదా. కావాలని కూడా మాకు కూడా పవర్ వస్తుంది, పోతాం మేము కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, పార్లమెంట్ కూడా పోవచ్చు, but not at the cost of the life of the people. ఓ దిక్కు జనం నువ్వు ఇవి చేయగలిగినప్పుడే ఆ సైడ్ పోవాలి కదా. వాటి గురించే మా తపన తప అందుకే తిరుగుతున్నాం. ఇవాళ కొత్తగా తిరుగుడు కాదు, అప్పటి నుంచి తిరుగుతున్నాం. అందుకే యూనివర్సిటీల గురించి చెప్తున్నాం. ఇలా వస్తే ఈడ మిత్రుడు కలిస్తే చెప్పిండు కదా, యూనివర్సిటీలో జర్నలిజం అంటే పంతులంతా పోయినాక ఇప్పుడు జాయిన్ అయ్యి ఏం చేస్తావని. ఉస్మానియా యూనివర్సిటీలో జాయిన్ అయ్యిండు, 1267 పోస్టులు శాంక్షన్ పొజిషన్స్, 1000 ఖాళీలు ఉంటాయా? 1000 జనం అర్థం చేసుకోరు. 1000. ఈ దుర్మార్గులు రాజకీయ నాయకులు ఎట్లా చేస్తారు చూడండి. రాజకీయ వ్యవస్థకు కొత్త తరం యువకులు, కొత్త తరం విద్యార్థులు బయటికి రావాలి చదువుకున్నటువంటి వాళ్ళు. రేపు మీ ఛానల్ ద్వారా చెప్తున్నా నేను, రేపు సర్పంచ్ నిలబడండి, ఎంపీటీసీ నిలబడండి, ఒక కొత్త తెలంగాణను నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే వీళ్ళ చేతుల్లోనే పోతే నాశనం అయిపోతుంది మొత్తం. ఇప్పటికే సర్వనాశనం అవుతున్నది.
అయితే ఇప్పుడున్న పార్టీలు కాకుండా కొత్త పార్టీ రావాల్సిన అవసరం ఉందంటారా మీరు?
బరాబర్ రావాలి.
బరాబర్ రావాలి. వీళ్ళు మార్చేది ఉంటే మంచిది, వీళ్ళు మార్చే పరిస్థితి లేరు. బరాబర్ రావాల్సిందే, చేయాల్సిందే ఆ పని.
మీరేమైనా పార్టీ పెట్టబోతున్నారా? మీరేమైనా పార్టీ పెట్టబోతున్నారా?
ప్రజలు యా నేను పెట్టుడు అనేది పక్క, కానీ ఆలోచన మాత్రం తప్పకుండా ప్రజలు చేయాల్సిన అవసరం ఉంది, చేయాలి. కొత్త ఆలోచన మాత్రం, కొత్త ఆలోచన చాలా మంది ఆలోచన చేస్తున్నారు, చేస్తున్నాం కూడా, జరగాలి. ఏదో ఒకటి మాత్రం ఎక్కడో దగ్గర మాత్రం జరగాల్సిన అవసరం ఉంది.
అయితే అన్న, ఇప్పుడు తెలంగాణలో కీరవాణి తలదన్నేటోడే లేడు అని స్టేట్మెంట్లు వినిపిస్తున్నాయి ఇప్పుడు మనకి. మీరేమంటారు దానికి?
అంటే దేని అంశాలల్లో
మ్యూజిక్ కొట్టుడులా కీరవాణిలా తలదన్నేటోడే లేడు. ఇలాంటి స్టేట్మెంట్స్‌కి మీరేం చెప్తారు?
అంటే నేను కీరవాణి గురించి నేను అవమానపరిచినట్టుగా నేను మాట్లాడదలుచుకోలే, కానీ కరెక్ట్ ప్రభుత్వం కనుక ప్రోత్సహిస్తే, అంటే నేను అరే మరీ ఎక్కువ చెప్తున్నాను అనుకోవచ్చు, మన దగ్గర ఊరుకోడు వెళ్తాడబ్బా
హ్మ్. హ్మ్. పాటగాడు.
ఆ పాటగాడు, అట్లా కొట్టేటోళ్ళు, ఆ డప్పులు కొట్టేటోళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ టైం నేను చెప్తున్నది, ఇప్పుడు మన దగ్గర అక్కడ దాకా తీసుకోపోలేకపోయినరు.
హ్మ్.
ఒగ్గు కళ అంటే ఎక్కడో మనకు అది మూలకు పడేసింది, ఇది అన్నోటీస్డ్ చి ఏమగా ఒగ్గు కళ అనే కాడి దాకా తీసుకుపోయాడు కదా, ఏసరేసి ఆడతారా అనేటోళ్ళకు ఒగ్గు రవి యూనివర్సిటీలో పిహెచ్డి చేసుకుంటా తెలుగు యూనివర్సిటీలో ఇలా ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు వచ్చింది తనకు.
హ్మ్. హ్మ్.
అట్లే డప్పు భాస్కర్,
హ్మ్.
ఆ పిల్లగాడి పేరే డప్పు. డప్పు అనేది ఇప్పటిదాకా ఎక్కడ కన్సిడరేషన్ జరగలే, కానీ ఇక్కడ హరికృష్ణ గారు అక్కడ ఉండు చేయబట్టి వీళ్ళ ప్రపోజల్ అక్కడ పంపిస్తే అందరికన్నా ఎక్కువ అప్లాజ్ వచ్చింది వీటికే వస్తూ ఉన్నది.
హ్మ్. హ్మ్.
అన్నిటికన్నా అప్లాజ్ వచ్చేది. ఇలా వాళ్ళకు ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు కాడికి పోయిండ్రు. ఇలా ప్రపంచంలో మొన్న మలేషియా ఎక్కడికో పోతే వేరే నాట్యాలు గిటలన్నీ పక్కకు పడేసి ఒగ్గు కళాకారులు చేసినటువంటి దాన్ని స్పెక్టేటర్స్ మొత్తం ఎక్కువ వచ్చి కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
ఆదరణ లేక, ఎంకరేజ్మెంట్ లేక ఇలా సినీ ఫీల్డ్లో ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక చిన్నది, అది నిన్న మొన్న బలగం మూవీ వచ్చింది, ప్రతి ఊర్లో పెట్టిరబ్బా, చిన్న థీమ్ తీసుకొని పోయిండ్రు.
ఆ! 'బలగం' సినిమా. హ్మ్. అవును. ఊరూర్లా అవి వేసి పెట్టిర్రు, స్క్రీన్స్ ఏసి పెట్టిర్రు.
స్క్రీన్స్ మా ఊర్లో మా ఇంటికాడ కూడా పెట్టి చూపించినాం, మా మిత్రులంతా కలిసి పెడితే చూపించినాం.
హ్మ్. హ్మ్.
ఆడ కూడా అద్భుతమైనటువంటి టాలెంట్. అలాంటి మాక్సిమం తెలంగాణలో ఉన్నారు కదా, అందులో తెలంగాణలో టాలెంట్కు కొదవ లేదు, కానీ ఆదరణ లేదు.
అవును. హ్మ్.
ఒక చిన్న పాటతోటి, నాట్లేసే పాటతోటి ఉద్యమాలు బిల్డప్ అయ్యి జనం బతుకులు మార్చాలని ఆలోచన తుపాకులు పట్టుకొని అడవులకు పోయేటువంటి అద్భుతమైన సాహిత్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న పాటతో, చిన్న డప్పు మ్యూజిక్ తోటి దొరలు భూస్వాములకు వందల వేల ఎకరాలు ఉన్నటువంటి వాళ్లకు వ్యతిరేకంగా ఛాతి తనాయించిపోయి కొట్లాడేటువంటి ధైర్య సాహసాలు తీసుకొచ్చింది ఇక్కడ సాహిత్యాలు కావచ్చు, ఇక్కడ మ్యూజిక్లు కావచ్చు, ఇవన్నీ.
హ్మ్.
ఆయన కీరవాణి గొప్ప అయితే కానీ నేనేమంటలేను. ఎంకరేజ్మెంట్ ఉంటే చాలా మందికి ఉంటుంది. ఎవరు సినిమాలు ఎవరు ఎంకరేజ్, ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా ఇంకా వాళ్ళ చేతులలోనే ఉన్నాయి కదా.
హ్మ్.
బొచ్చ టాలెంట్ ఉన్నాయి తెలంగాణలో, తెలంగాణ లేక కాదు. నేను ఆయన ఇన్సల్ట్ గురించి మళ్ళీ చెప్తున్నా, ఆయన ఏదో నా ఇన్సల్ట్ కానీ కాదు, నా ప్రాంతంలో, మా తెలంగాణ ప్రాంతంలో, మా పల్లె ప్రాంతాలలో వజ్రాలు, డైమండ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఆ డైమండ్స్ను వెలికి తీసేటువంటి నాయకత్వం కావాలి. ఒక 10,000 కోట్లు ఇచ్చి ఆడ పడేస్తే అద్భుతంగా తయారవుతారు మన దగ్గర. తీయండి సినిమాలు అంటే ప్రపంచ స్థాయి దాకా తీసుకుపోతారు.
హ్మ్.
ఇవాళ ఎవరు చెప్పు, రాష్ట్రాలందరూ ఎవరెవరున్నారు, కొత్త కొత్త వాళ్ళు వస్తారు అందరు. ఎవరు బతుకుల మీద ఒక్కొక్క పాటలు ఇట్లా రాస్తారు. మస్తు మంది ఉన్నారు బా, మస్తు కొన్ని వందల మంది ఉన్నారు, కొన్ని వందల మంది ఉన్నారు.
హ్మ్.
అందుకే నేను అప్పుడు అపోజ్ చేసింది కూడా నేను రీజన్ అదే. కీరవాణిది ఆస్కార్ అవార్డు అయితే రాని భయ్, ఆస్కార్ అవార్డు అయితే ఆయన తీసుకొచ్చి ఈ ప్రాంతంలో పుట్టి ఈ ప్రాంతం అస్తిత్వం గురించి ఈ మట్టిలో పుట్టినోడు ఈ జీవన విధానంతో ఉన్నటువంటి వాడు వస్తే వేరే తిరిగి ఉంటుంది అని చెప్పాను. అందుకని ఇద్దరు పేర్లే అందుకే చెప్పిన. ఆ స్థాయి దాకా పోయినంటే ఇక్కడికి వెళ్ళి పోయింది కాబట్టి అక్కడ కొట్టినాక వాళ్ళకి అవార్డులు వచ్చినాయి, వాళ్ళ పర్ఫార్మెన్స్లు ఇస్తున్నారు, ప్రపంచ స్థాయికి పోతున్నారు, వాళ్ళు నిలబెడుతున్నారు, వాళ్ళు ఆ కళలు నిలబెడుతున్నారు.
హ్మ్.
వందల మందిని ట్రైన్ చేస్తున్నారు, ఒగ్గోళ్ళని ట్రైన్ చేస్తున్నారు. అవి మొన్న ఓ మీటింగ్ పెడితే కల్వకుర్తికి పిలిస్తే పోతే తయారు చేస్తున్నారు. వీటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
అది ప్రభుత్వాలే వాళ్ళకి ఇటువంటి వాళ్ళకి కనుక అండ ఉండేది ఉంటే తీసుకొచ్చి అప్పుడు తీసుకురావచ్చు. చెప్తున్నారు ఏ నాట్యం ఉన్నా కానీ ఏం లేదు, వీళ్ళని పెట్టే మీరే అని చెప్పండి. వీళ్ళు ముగ్గురు నలుగురు పోయినా వీళ్ళ సైడే ఉంటారు, మీరే మిగతా నాట్యాలన్నీ పక్కకు పోయినాయి, ఇవే వస్తున్నాయి.
అయితే మా ఛానల్ కోసం మీరు ఒక పాట పాడండి. ఒక పాటతో ముగిద్దాం మనం.
అంటే ఏం పాట పాడాలి, అంశం దేని మీద పాడాలి?
తెలంగాణ మీద ఒక అద్భుతమైన పాట. తెలంగాణకు సంబంధించిన పాట.
కృష్ణ గోదావరులు కుడి ఎడమ పారగా, గోల్కొండ తలపైన కిరీటమై నిలువగా, త్రిలింగాల నేల తెలంగాణమై, భరతమాత నుదుట సింధూరమై, పాడరా పాడరా మన పాట, జన తెలంగాణమని ప్రతి నోట, జన తెలంగాణమని ప్రతి నోట. పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ, సిబ్బి పూల నడుమ గౌరమ్మరా, సిబ్బి పూల నడుమ గౌరమ్మరా, ఆడబిడ్డల జాడ బతుకమ్మరా, పాడరా పాడరా మన పాట, జన తెలంగాణమని ప్రతి నోట, జన తెలంగాణమని ప్రతి నోట. మీరు ఒక కంపారిజన్ చేస్తే అంటే అసలు ఇది కూడా రాష్ట్రీయ గీతంకు స్ట్రాంగ్గా మొదట ఆ కాంపిటీషన్లో నిలబడేటువంటి సాంగే. నేను ఆ పాటది మీరు అందశ్రీ చేసిన దానికి ఆ మ్యూజిక్ది మీరు జస్ట్ ఇది అక్కడ ఆ పక్క పక్కకు మీరు ప్లే చేసి చూడండి, ఎంట్ల రౌద్రం ఉంటుందో, ఎంట్ల పౌరుషం ఉంటుందో, ఎంట్ల గుండెలకెళ్ళి వచ్చినట్టు ఉంటుందో ఆ జై తెలంగాణ అనే దాంట్లో.
హ్మ్.
జానపద జన జీవన జావలీలు జాలువార కవి గాయక వైతాళిక కలలా మంజీరాలు, జాతిని జాగృత పరిచే గీతాల జన జాతర, అనునిత్యం నీ గానం అమ్మ నువ్వే మా ప్రాణం, జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ, కొమురం భీముడే నీ బిడ్డ. దీంట్లో నువ్వు ఈ ఈ ఈ ఆ లోపలికి వెళ్ళి తన్నుకుంటూ వచ్చేదాన్ని. ఇప్పుడు నువ్వు తెలంగాణ రాష్ట్రీయ గీతం అనే దాంట్లో ఆ జై తెలంగాణ జై తెలంగాణ అనేది ఎక్కడో చచ్చిపోయినట్టు ఉంటుంది. ఇట్లా గోదావరి కృష్ణమ్మలు మన బీళ్ళకు మల్లాలే, పచ్చని మాగాణాల్తో పసిడి సిరులు పండాలే, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలే, స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలే, జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. ఇది కంపేర్ చేసి చూడండి ఆ సాంగ్కి ఈ సాంగ్. అందుకే వ్యతిరేక, అందుకే చెప్పినాం ఆ భావన అది లోపలికెళ్ళి అది రావాలి. సామాన్యుడు కూడా వాడుకుంటాడుగా, అదో చచ్చిపోయినట్టు ఉంటుంది, కూని రాగం తీసినట్టున్నది అది, కొండంత రాగం తీసి అదేదో చిన్నది పుస్సు అన్నట్టు తుయ్యి అన్నట్టు ఉంటూ అది వచ్చినట్టున్నది దాంట్లో ఆ పాటలో. అందుకనే దాన్ని వ్యతిరేకించినాం.
అంటే ఒరిజినల్ టోన్‌కి, కీరవాణి కొట్టిన టోన్‌కి సత్తువ లేదంటారు.
లేదు, అదే అది సావుడాపు కూడా మన నయం దానికన్నా ఇంకా ఉన్నది చెప్పాలంటే, కరెక్ట్ చెప్పాలంటే, అంటే అది కూడా గట్టిగా లేపుతుంది కదా అట్లా.
హ్మ్.
నా పౌరుషం ఆ రౌద్రం ఉన్నదా అందులో కనబడుతుందా? అదేదో ఇట్లా సింపుల్గా వీణానాదం చేసినట్టుగా లెక్క ఏదో అట్లా. అటువంటి వాళ్ళకి ఏం తెలుసు అండి ఇక్కడ ఈ భాష గురించి ఏం తెలుసు, ఇక్కడ గురించి ఏం తెలుసు, ఇక్కడ మ్యూజిక్ గురించి ఏం తెలుసు, ఇక్కడ ఫోక్ గురించి ఏం తెలుసు, అలా తెలియదు కదా. వాళ్ళకి తెలిసినవి వాళ్ళు అక్కడ చూపిస్తారు కావచ్చు. మరి ఇది ఉంది అది. అందుకే నాకు కంపారిజన్ చెప్తున్నాను. అది ఇది పక్కకు మీరు ప్లే చేసి కనుక చూపించండి దేంట్లో ఉన్నదో. నేను సింగర్ని కాదు, నేను ఏదో అప్పుడప్పుడు ఏదో ఉట్టి ఇట్లా వాడుతుంటా.
హ్మ్.
ఇంకా ఇంకా మా దగ్గర తెలంగాణలో మా వాళ్ళుగా సింగర్లు కనుక పాడేది ఇంకా అద్భుతంగా పాడతారు వాళ్ళు. నువ్వు చిన్న కంపారిజన్ చేస్తే మీకు అర్థమవుతుంది.
ఓకే. Thank you అన్న. మా ఛానల్‌కొచ్చి ఇలా తెలంగాణ చరిత్ర గురించి అద్భుతంగా విశ్లేషించినందుకు, అట్లాగే కొన్ని పాటలు పాడినందుకు thank you.
Yeah thanks. నేను కూడా మీ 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 యాజమాన్యానికి కూడా వీళ్ళు ఏంటంటే కొంచెం సర్వీస్ ఓరియంటెడ్ సైడ్ కనబడుతున్నారు వచ్చిన తర్వాత.
జై తెలంగాణ.
ఇది ఇంకా పీపుల్స్ పర్స్పెక్టివ్లో చాలా ఇటువంటి చేయాలని అవి నువ్వు చెప్పిన వాటికే నేను కూడా కొద్దిగా ఇంప్రెస్ అయ్యి అది ఛానల్ బయటికి ఇంకా మొత్తం రాకపోయినా కానీ భవిష్యత్తులో ప్రజల పక్షాన ఉంటే మాత్రం మా ఓటర్ల సపోర్ట్ కూడా 100% ఉంటుందని చెప్తూ వీళ్ళు కూడా ప్రజల పక్షాన ఉండాలని నేను వాళ్ళని కూడా కోరుకుంటూ thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.